ఓం నమ శివాయ, హరి ఓం. అందరికీ నమస్కారం. వశీకరణంలో మూడు విషయాలు చాలా ముఖ్యం. ఈ మూడు విషయాలు కనుక మీరు చేయించకపోతే మీ వశీకరణం ఫలి. యంత్ర, మంత్ర, తంత్ర, ఇవి మూడు ఉంటేనే వశీకరణం జరుగుతుంది. దీన్ని డీటెయిల్గా చెప్తాను, ఆఖరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోద్ది ఎందుకు వశీకరణాలు మీకు ఫెయిల్ అవుతున్నాయి అనేది మీకు తెలుసు. వశీకరణం అంటే అదొక సైకలాజికల్ సబ్ కాన్షియస్ అటాక్ అనమాట. వశీకరణం చాలా సబ్ కాన్షియస్ మైండ్లో మనము ఎదుటి వ్యక్తిలోని సబ్ కాన్షియస్లోకి మన ఒక మెసేజ్ని పంపించి మన మీద ఆకర్షణ కలిగేంత బలంగా పనిచేస్తే మాత్రం వశీకరణం సక్సెస్ అవుతుంది. లేకపోతే సక్సెస్ ఎటువంటి మాయగాడు కానీ మంత్రగాడు కానీ చేయలేరు. ఇదొక రియల్ ఫ్యాక్ట్ ఆఫ్ వశీకరణ్ నేను చెప్తున్నది. నావి వేరే ఛానల్స్ ఉన్నాయి, ఇంకా ఐదు ఛానల్స్ ఉన్నాయి. అందులో వేరే వేరే భాషల్లో మాట్లాడింటాను. ఈ తెలుగులో నేను ఈ మధ్య కాస్త తెలుగులో కాన్సన్ట్రేషన్ చేసేది తక్కువైపోయింది. వశీకరణం చేయాలంటే ముందుగా ఒక యంత్రాన్ని తయారు చేయాలి. యంత్రం అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఒక యంత్రం కావాలి. ఒక బైకో, ఒక స్కూటరు, ఒక బస్సు, ఒక ప్లేనో, ఒక ట్రైనో, లేకపోతే మీ కాళ్ళైనా నడవాల్సిందే, పరిగెత్తాల్సిందే, అవునా కదా? ఇవన్నీ యంత్రాలే. మీ శరీరమే ఒక యంత్రం. ఆ బైకు లేదు ఆ ఒక యంత్రం ఏదైతే ఉందో దాంట్లో ప్రాణం ఉండాలా, అంటే రన్నింగ్ ఉండాలా, అంటే మీరు రన్నింగ్ ఉండాలా, అంటే మీరు బతికి ఉండాలా. చచ్చిపోయిన పీనిగే నడుస్తుందా? నడవలేదు. అలా ఆ యంత్రములో ప్రాణం లేకపోతే, ఆ టూ వీలర్లో టూ వీలర్ స్టార్ట్ అవ్వకపోతే, ఆ బైకు, ఆ బండి, కారు కానీ మీ ఏదే వెహికల్ తీసుకొని అవి స్టార్ట్ అవ్వకపోతే, దానికి ప్రాణం తీగ కట్ అయిపోయింటే పనిచేయదు. సో యంత్రం ఉండాలా, మంత్రం ఉండాలా, అంటే శక్తి ఉండాలి, ప్రాణం, ఊర్జ, శక్తి ఉండాలి. ఇక తంత్రం వచ్చి మంత్రానికి సంబంధించింది. తంత్రం అంటే ఏమిటి? ఇప్పుడు సపోజ్ నేను చాలాసార్లు ఈ మహాగణపతి ఒక మంత్రం చెప్తా, ఇప్పుడు కూడా చెప్తాను చూడండి. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్త్రో అంటే ఏంటి అర్థము? సిద్ధి వినాయక అందరూ అంటే ఎవరు? సర్వకార్యకర్తలు అంటే గ్రహాలన్నీ, అన్ని గ్రహాలు. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్తృ సర్వ విఘ్నోప్రశమనాయ అంటే అన్ని గ్రహాలకి, గ్రహాలు చేసేటువంటి విఘ్నాల్ని తొలగించి సర్వరాజవశంకరణాయ అంటే అందరూ రాజులు మా వశమయ్యేటట్టు, సర్వజన సర్వ స్త్రీ పురుష ఆకర్షణాయ అంటే ఏంటి? అందరూ జనాలు, అందరూ ఆడవాళ్ళు, అందరూ మగవాళ్ళు ఆకర్షణాయ శ్రీ ఓం స్వహ. ఇది తంత్రం అనమాట. ఆ మంత్రములోని తంత్రం అంటే ఏం చెప్తున్నాం మనము? గ్రహాలు, గ్రహాల వల్ల వచ్చే విఘ్నాలు, జనాలు, రాజులు, జనాలు, ఆడవాళ్ళు, మగవాళ్ళని క్లియర్గా చెప్తున్నాం. అలా ఇలా చెప్పి ఆ ఒక యంత్రాన్ని తయారు చేసి, ఆ ఒక మంత్రాన్ని అటాచ్ చేసి, ఆ యంత్ర మంత్రానికి ప్రాణం పోస్తే అప్పుడు పనిచేస్తుంది. అలా కాదు, నువ్వు రెండు వేలు అయ్యి నేను చేసేస్తా అని ఎవడో చెప్తాడు మూర్ఖుడు, మీరు కూడా వేసేస్తారు. వాడు తీసుకొని హాయిగా తిని పడుకుంటాడు. మళ్ళీ రేపు అడిగితే లేదు ఆ పని చేసినాను సక్సెస్ అవ్వలేదు, ఇంకొక పని చేయాలి. అది చేసినాను సక్సెస్ అవ్వలేదు, ఇంకొక పని చేయాలి, ఇంకొక రెండు వేలు, ఇంకొక ఐదు వేలు. ఎందుకంటే ఈ రెండు వేలు ఐదు వేలు చిన్న అమౌంట్ కదా ఈ కాలంలో, కాబట్టి మీరు కూడా ఈజీగా వేసేస్తారు. ఇట్లా వశీకరణాలని ఫెయిల్యూర్ మీరు చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. మోసపోయే వాళ్ళు ఉండేంతవరకు మోసం చేసే వాళ్ళు ఉంటారు, గుర్తుంచుకోండి. ఇదొక చిన్న వీడియో, వశీకరణం ఎందుకు అవ్వట్లేదు అనేసి. ఇలా చాలా వీడియోలు చెప్తాను నేను మీకు, మీకు అర్థమైపోద్ది. అన్ని వీడియోలు చూస్తూ రండి, మీకు బాగా అర్థమవుతుంది. నమస్కారం.